Hi hello, welcome back to our channel. ఈరోజు అయితే కుకింగ్ వ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. చికెన్ పికిల్ అయితే ప్రిపేర్ చేశాను. ఇది సెకండ్ టైం అండి ప్రిపేర్ చేయడము. ఫస్ట్ టైం ప్రిపేర్ చేశాను, చాలా బాగుందని చెప్పారు ఇంట్లో వాళ్ళు. అందుకోసమే మళ్ళీ సెకండ్ టైం చేస్తూ వీడియో చేశాను. మీ అందరితో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి. చాలా చాలా టేస్టీగా ఉందండి, ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా కూడా అయిపోయింది మనకి. ఎక్కువ ఎక్కువ బౌల్స్ అలాంటివి ఏం యూజ్ చేయకుండా సింగిల్ బౌల్లో ఎలా చేసుకోవాలో కూడా చెప్దాం అనుకుంటున్నాను. ఈ పికిల్ అయితే బోన్స్తో అయితే చేశానండి. బోన్లెస్ అయితే ఎక్కువ కాస్ట్ అని చెప్పేసి విత్ బోన్స్ తీసుకొచ్చి అన్వాంటెడ్ బోన్స్ అన్నీ తీసేసి లైట్ లైట్గా బోన్స్ ఉండేలాగైతే చేశాను. ముందే ఫస్ట్ అయితే ప్రాసెస్ అయితే చూద్దామండి. దానికోసం అయితే ఒక ప్యాన్ తీసుకొని దానిలో మనము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా అయితే మనం మెంతులు అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే దానిలో దాల్చిన చెక్క, అలాగే మనం లవంగాలు ఒక 5-6, 3 ఇలాచి, అలాగే మనం ఒక 1 టేబుల్ స్పూన్ దాకా అయితే ఆవాలు, అలాగే మనకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా అయితే జీలకర్ర వేసుకోవాలి. అండ్ అలాగే మనం ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా అయితే మనము ధనియాలు అయితే యాడ్ చేసుకోవాలి. నేను హ్యాండ్తో వేస్తున్నాను కానండి, మెజర్మెంట్స్ తీసుకుని వేస్తున్నాను. ఎందుకంటే నేను ఫోన్ పట్టుకుని వేసేటప్పుడు నాకు స్పూన్తో అయితే కింద పడుతూ ఉండి అని నేను హ్యాండ్లో పట్టుకున్నాను. అండ్ ఇలా మనం వేసుకున్న తర్వాత ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి, లైట్గా ఫ్రై చేసుకోవాలని సిమ్లో పెట్టేసుకుని అప్పుడు లోపల నుంచి ఫ్రై అయ్యి మంచి స్మెల్ అయితే వస్తుంది. తర్వాత దాన్ని మనం ఆరిన తర్వాత ఇలా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనము అదే ప్యాన్లో అయితే మనం వాష్ చేసుకొని పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకోవాలి. దీనిలో మనం ఒక్క డ్రాప్ కూడా వాటర్ యాడ్ చేయలేదు అండ్ అలాగే ఆయిల్ కూడా యాడ్ చేయలేదు. బట్ మనకు బాగా బాయిల్ అయ్యేటప్పుడు మనకి వాటర్ వస్తాయండి. ఆ వాటర్ అంతా ఇంకిపోయేలాగైతే మనం బాయిల్ చేయాలి. ఆ ప్రాసెస్ అంతా మీరు ముందు చూస్తారు. దీనిలో అయితే ఫస్ట్ అయితే మీరు కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసేసి మీరు బాయిల్ చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేసేసి బాయిల్ చేసుకుంటే బాగా బాయిల్ అవుతుంది. అండ్ అలాగే మీకు వాటర్ కూడా మొత్తం ఇంకిపోతాయండి. ఒకసారి మీరే చూడండి. ఇలా అయితే డ్రైగా అయితే ఉండాలి, అప్పుడే మనకి పచ్చడి అనేది ఎక్కువ కాలం నిలువ అయితే ఉంటుందండి వాటర్ లేకుండా. దీనిలోనే మనము ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి? నేను 1 కేజీ చికెన్ అంటే ఒక 30 కేజీ చికెన్ అయితే వస్తుంది. కొన్ని బోన్స్ తీసేసాను అని చెప్పాను కదా, దీనికి నేనైతే ఒక 250 గ్రామ్స్ అయితే ఆయిల్ అయితే యాడ్ చేశాను. మీ దగ్గర ఉంటే పల్లి నూనె లేదంటే సన్ఫ్లవర్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా అయితే మనకి బ్రౌన్ షేడ్ వచ్చేలాగా, లైట్ బ్రౌన్ షేడ్ వచ్చేలాగా అయితే మనం ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోకూడదండి, ఎందుకంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కూడా మళ్ళీ ఫ్రై చేయాలి కాబట్టి. ఇప్పుడు లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 3 టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేసుకోవాలి, మరీ ఎక్కువ యాడ్ చేసుకోవద్దండి.
ఇలా యాడ్ చేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. దీంతో పాటు మనకు పీసెస్ కూడా ఫ్రై అవుతాయి కాబట్టి ఇందాక కొంచెం తక్కువగా అయితే ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా బ్రౌన్ షేడ్ వచ్చేలాగా అయితే ఫ్రై చేసుకోకూడదు ఫస్ట్ టైము. తర్వాత మనం ఆల్రెడీ మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలా అంతా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆ మసాలా కూడా లైట్గా పచ్చి స్మెల్ పోయిన తర్వాత దాంట్లో మనం టేస్ట్కి సరిపోయేలాగా సాల్ట్ అండి. సాల్ట్ తక్కువగానే యాడ్ చేసుకోండి. మీకు సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు లాస్ట్లో అయినా కానీ. ఫస్ట్ అయితే తక్కువగా యాడ్ చేసుకోండి. ఎంత సరిపోయింది ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేశాను నేను. తర్వాత దాంట్లో నేను కారం కూడా యాడ్ చేస్తానండి. కారం అయితే ఒక 3 టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేశాను. కారం స్పైసీ ఎక్కువ తినే వాళ్ళు, కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి కారము. కారం యాడ్ చేయగానే స్టవ్ అయితే ఆఫ్ చేయాలండి, ఎందుకంటే కారం మాడిపోయింది వెంటనే. అందుకోసము ఇలా యాడ్ చేసుకొని మనం మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఈ వేడంతా చల్లారేదాకా వెయిట్ చేయాలండి. వేడంతా చల్లారిన తర్వాత మనం దాంట్లో ఒక 4 లెమన్స్ తీసుకొని జ్యూస్ తీసాను. ఆ లెమన్ జ్యూస్ అయితే ఇందులో యాడ్ చేస్తాను. బాగా చల్లారిన తర్వాత యాడ్ చేయాలి, అప్పుడే బాగుంటుంది. లెమన్ అయితే మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుందండి మనకి పికిల్కి అయితే. లెమన్ కన్ఫామ్గా అయితే యాడ్ చేయండి లెమన్ జ్యూస్ అయితే. తర్వాత మీరు ఏదైనా గ్లాస్ కంటైనర్లో అయితే మీరు స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే దేనిలో అయినా స్టోర్ చేసుకోవచ్చు, ప్లాస్టిక్ అయినా పర్లేదు, ఏం కాదు. ఎక్కువ రోజులు అయితే ఉండదు, ఎందుకంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఒక 1 వీక్ 2 వీక్స్ అయితే వస్తుంది. ఎక్కువ మంది ఉంటే పీపుల్, ఒక 3 మెంబర్స్ ఉంటే మాత్రం ఒక 15 డేస్ వస్తుందేమో. చాలా టేస్టీగా ఉంటుంది. అంటే వెంటనే తింటే అంత టేస్ట్ అనిపించదు, ఎందుకంటే మనకి ఆ మసాలా అనేది ఆ పీస్ అబ్జర్వ్ చేసుకోవాలి కదా, చికెన్ పీస్. అందుకోసము ఒక 2 డేస్ తర్వాత తినండి, అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఆ మసాలా కూడా మొత్తం పీస్కి పట్టి పీస్ తింటున్నా కానీ టేస్ట్ అనిపిస్తుంది. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel అండి. Thank you once again. And నా ఛానల్లో కుకింగ్ వ్లాగ్స్ అలాగే గోల్డ్ కాయిన్స్ అలా బై చేసినా కానీ వాటి గురించి కూడా షేర్ చేసుకుంటాను. అలాగే డ్రెస్సెస్ అలాగే శారీస్ కూడా ఆన్లైన్లో పర్చేస్ చేస్తే వాటి గురించి జెన్యూన్ రివ్యూ అయితే ఉంటుందండి. ప్లీజ్ సపోర్ట్ మీ అండి. అండ్ ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ కొట్టండి. అండ్ నాకు ఒక మినిమం ఒక 100 లైక్స్ అన్న వస్తాయని చూస్తున్నాను. Thank you.